హలో, నేను మీ సిఎస్ రావు. ప్రపంచవ్యాప్తంగా సంచలనం కలిగించేటువంటి news, Mark Zuckerberg Facebook founder అలాగే మెటా సిఇఓ, ఆయన్ని పాకిస్తాన్ కోర్టు ఉరితీయబోతుంది, ఉరిశిక్ష వేయబోతుంది అనేది అది ఎవరో చెప్పలా, ఆయనే తన సోషల్ మీడియా అకౌంట్లో చెప్పారు. పాకిస్తాన్ కోర్టు మరణశిక్ష విధించడానికి సిద్ధమైంది తనకి అనేది ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద చర్చే జరుగుతుంది. ఎందుకు మరణశిక్ష విధిస్తున్నారు, జూకర్బర్గ్ చేసినటువంటి నేరం ఏంటి అని అంటే, ఫేస్బుక్లో పాకిస్తానీలకు సంబంధించి, మహమ్మదీయులకు సంబంధించి ఎవరో పోస్టులు పెట్టారు. దాని మీద పాకిస్తాన్ ప్రభుత్వం కంప్లైంట్ చేసింది. పరిశీలించిన తర్వాత వెంటనే ఫేస్బుక్ నుంచి ఆ పోస్టులను డిలీట్ చేయడం జరిగింది. దీని మీద కోర్టుకు వెళ్ళింది పాకిస్తాన్ ప్రభుత్వం, పాకిస్తాన్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. పాకిస్తాన్ సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టు చేత జూకర్బర్గ్కి మగ మరణశిక్ష విధించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఈ విషయాన్ని జూకర్బర్గే చెప్పారు. చెప్తూ అసలు సోషల్ మీడియా ఉండేది అభిప్రాయాన్ని షేర్ చేసుకోవడానికి, ఒకరిని కించపరచడానికో లేదా మరొకరిని ఇబ్బంది పెట్టడానికో కాదు, సమాచారాన్ని షేర్ చేసుకునేందుకు మాత్రమే ఆ వేదిక ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్పారు. అయితే ఆ పోస్టులు ఎవరు పెట్టారు అనేది వివరాలు ఇవ్వమని చెప్పేసి ఈ ఫేస్బుక్ని అలాగే మెటాని అడుగుతూ లేఖ రాసింది పాకిస్తాన్ ప్రభుత్వం. తమ నిబంధనల ప్రకారం ఆ పోస్టులు పెట్టినటువంటి వాళ్ళ వివరాలు మేము ఇవ్వలేము అని చెప్పి జూకర్బర్గ్ సిఇఓగా రిప్లై ఇవ్వడం జరిగింది. దానికి సమ్మతించినటువంటి పాకిస్తాన్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో కేసు వేసి వాదిస్తూ ఉంది. మరణశిక్ష విధించాలి అని చెప్పి డిమాండ్ చేస్తుంది పాకిస్తాన్ ప్రభుత్వం. అంత నేరం జరిగింది, మహమ్మదీయులను కించపరుస్తూ మహమ్మదీయులని దూషిస్తూ ఫేస్బుక్లో పోస్టులు పెట్టారు కాబట్టి మరణశిక్ష విధించాల్సిందే అని చెప్పి జూకర్బర్గ్ మీద వాదన చేస్తుంది సుప్రీంకోర్టులో. సో ఆ దేశానికి సంబంధించిన సుప్రీంకోర్టు కాబట్టి ఆ దేశంలో ఉండేటువంటి న్యాయ వ్యవస్థ ఆ ప్రభుత్వానికి అనుగుణంగా వ్యవహరిస్తుంది అనేది జూకర్బర్గ్ యొక్క అభిప్రాయం. అందుకే ఇప్పుడు జూకర్బర్గ్ తనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం మరణశిక్ష విధించబోతుంది అని చెప్పి ఆయన వెల్లడించారు. ఆ రిపోర్టు, ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇప్పుడు వైరల్ అవుతుంది ప్రపంచవ్యాప్తంగా. అసలు సోషల్ మీడియాకే, సోషల్ మీడియాకు ఉన్నటువంటి స్వేచ్ఛకే ఈ శిక్ష అనేది ఒక పెద్ద సవాల్. ఇప్పటికే సోషల్ మీడియాలో స్వేచ్ఛగా భావ ప్రకటనని వ్యక్తం చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. రాజద్రోహం కేసులు భారతదేశం లాంటి కంట్రీస్లో కూడా పెడుతూ ఉన్నారు. అసలు తెలుగు రాష్ట్రాల్లో మనం కనుక ఒక్కసారి రివీల్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, తెలంగాణలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతోమంది జర్నలిస్టులను కూడా అరెస్ట్ చేశారు. ఎంతోమందిని forty one notice forty one A notice ఇవ్వకుండా కూడా రాజద్రోహం కేసులు పెట్టి జైలుకు పంపించడమో లేదంటే పోలీసుల చేతి అరెస్ట్ చేయటమో ఇవన్నీ జరిగాయి. సరే, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాల్ని మనం పవిత్రం అనుకుందామా అంటే అది కూడా కాదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా అపోజిషన్ వాళ్ళు పెడుతున్నటువంటి పోస్టులు, అపోజిషన్ వాళ్ళు వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయాల మీద కేసులు పెడుతూ ఉన్నారు. గత ప్రభుత్వాలు ఏం చేశాయో ఇప్పుడు ప్రభుత్వాలు కూడా కొంచెం ఇంచుమించు అటానే చేస్తున్నారు. కాకపోతే అప్పుడు ఎక్కువ ఇప్పుడు తక్కువ అనేది మాత్రమే మనం చెప్పగలం. ఏ ప్రభుత్వాలు కూడా భావ ప్రకటన స్వేచ్ఛను గౌరవిస్తున్నాయని కానీ లేదా చట్ట ప్రకారం వెళ్తున్నాయని కానీ మనం చెప్పలేము పూర్తి స్థాయిలో. కాకపోతే గతం కంటే బెటర్ అని మాత్రం చెప్పగలం. ఇప్పుడు జూకర్బర్గ్ కూడా అదే వ్యక్తం చేస్తున్నారు. అసలు సోషల్ మీడియాలో స్వేచ్ఛ ఉందా ఉండాలా వద్దా అనే దాని మీద కూడా ఆయన ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రపంచవ్యాప్తంగా సంచలనం రేకిస్తున్నటువంటి ఈయన చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్ ఇప్పుడు వస్తున్నాయి. ఇప్పుడు మరణశిక్ష కనుక విధిస్తే జూకర్బర్గ్కి భావ ప్రకటన స్వేచ్ఛకి సమాధి కట్టినట్టే అనేటువంటి అభిప్రాయాన్ని జూకర్బర్గ్ సోషల్ మీడియాలో తన సందేశాన్ని పంచుకున్నాడు. దీంతో హక్కుల సంఘాలు కూడా రియాక్ట్ అవుతున్నాయి. ఏంటి హక్కుల సంఘాలు? మరణశిక్ష విధించబోతుంది పాకిస్తాన్ కోర్టు జూకర్బర్గ్కి అని తెలుసుకున్నటువంటి హక్కుల సంఘాలు జాతీయ స్థాయిలో కానీ ఇంటర్నేషనల్ స్థాయిలో కానీ వ్యతిరేకిస్తూ ఉన్నాయి. వ్యతిరేకిస్తూ భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఉండాలి, పెట్టినటువంటి పోస్టులు తొలగించామని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా పాకిస్తాన్ సుప్రీంకోర్టు విచారణ జరపడం అనేది ఇది కరెక్ట్ కాదు, భావ ప్రకటన స్వేచ్ఛకు విరుద్ధం అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు జూకర్బర్గ్కి మరణశిక్ష వెయ్యాలని చెప్పి పాకిస్తాన్ కుట్ర చేస్తుంది అనేది ఒక సంచలనమైనటువంటి న్యూస్. మరి ఒకవేళ గనక మరణశిక్ష వేస్తారా వెయ్యరా అమలు చేస్తారా అనేది పక్కన పెడితే మరణశిక్ష వేయడానికి కుట్ర చేస్తుంది పాకిస్తాన్ ప్రభుత్వం అని చెప్పి సో జూకర్బర్గ్ చాలా క్లియర్గా చెప్పేశాడు. ఆ కుట్ర తీర్పు రూపంలో వచ్చిందనుకోండి, అప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ ఏంటి, అసలు సోషల్ మీడియా పరిస్థితి ఏంటి, సోషల్ మీడియా స్వేచ్ఛ అనేది మిలియన్ డాలర్ ప్రశ్న అవుతుందా కాదా? కాబట్టి అందుకే ప్రపంచవ్యాప్తంగా అందరూ స్పందిస్తూ ఉన్నారు పాకిస్తాన్ ప్రభుత్వం మీద. జూకర్బర్గ్కే భావ ప్రకటన స్వేచ్ఛ లేనప్పుడు ఆ వేదిక మీద అభిప్రాయాలను పంచుకునేటువంటి వాళ్ళకి స్వేచ్ఛ ఎక్కడుంటుంది అనేటువంటి ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. పాకిస్తాన్లో ఉండేటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ వేరు, చైనాలో ఉండేటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ వేరు, అమెరికాలో ఉండేటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ వేరు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఫేస్బుక్ను వాడుతున్నారు, ట్విట్టర్ను వాడుతున్నారు, సోషల్ మీడియాలో ఉండేటువంటి అనేక వేదికల్ని అందరూ వాడుకుంటూ ఉన్నారు.
ఆయా రాష్ట్రాల్లో ఆయా దేశాల్లో ఉండేటువంటి నియమ నిబంధనలకు అనుగుణంగానే ఇవంతా ఉండాలి అనేటువంటి ఒక భావన కలుగుతుంది. బట్ సుప్రీంకోర్టు మాత్రం చాలా క్లియర్గా చెప్పింది, సోషల్ మీడియాలో అభిప్రాయాన్ని స్వేచ్ఛగా పంచుకునేటువంటి వెసులుబాటు పౌరులకు ఉంది. అసలు సోషల్ మీడియా ఉండేదే అందుకు, ఆ ప్లాట్ఫామ్స్. అలాంటి వాళ్ళ మీద మీరు కేసులు పెట్టద్దు. ఒకవేళ కేసులు ఉంటే వాటిని రద్దు చేయండి, తొలగించండి, అరెస్టులు అనేదానికి అసలు ఆస్కారం లేదని చెప్పేసి ఇటీవల సుప్రీంకోర్టు చెప్పింది, భారతదేశం యొక్క supreme court. But Pakistan supreme court మాత్రం జూకర్బర్గ్ మరణశిక్ష విధించాలని ప్రయత్నం చేస్తుంది జూకర్బర్గ్కి. దానికి కారణం ఏంటంటే మహమ్మద్ మహమ్మదీయుల్ని, మహమ్మద్ ప్రవక్తను కూడా కించపరుస్తూ ఏదో పోస్టులు పెట్టారు అని చెప్పి వాటికి సంబంధించి కంప్లైంట్ లేదా పాకిస్తాన్ ప్రభుత్వం నుంచి అది అధికారికంగా లెటర్ వస్తే కంపెనీకి తొలగించారు ఇమీడియట్గా. బట్ వాళ్ళ అడ్రస్లు కావాలి అని అడుగుతున్నారు. ఇది భావ ప్రకటన స్వేచ్ఛ లేదంటే స్వేచ్ఛకు భంగం కలిగించే అంశంగా జూకర్బర్గ్ చూస్తూ అడ్రస్లు చెప్పము, నియమ నిబంధనలు ఒప్పుకోమన్నారు. అందుకు ఆయన మీద మరణశిక్ష విధించడానికి కుట్ర చేస్తుంది. ఆ విషయాన్ని జూకర్బర్గ్ బయటపెట్టారు. మరి ఒకవేళ కుట్ర నుంచి మరణశిక్ష విధిస్తే టోటల్గా ప్రపంచంలో ఉండేటువంటి పరిస్థితి ఏం కాబోతుంది? సోషల్ మీడియాకు ఉండేటువంటి ఈ స్వేచ్ఛ అనేది ఇహన సమాధి అయినట్టేనా అనే దాని మీద మీరు కామెంట్ రూపంలో సమాధానం చెప్పచ్చు. అలాగే పాకిస్తాన్ సుప్రీంకోర్టు మరణశిక్ష విధించే అంత ధైర్యం చేస్తుందా జూకర్బర్గ్ మీద? నిజంగా అది నిజంగా పోతుందా అనేది కూడా మీరు కామెంట్ చేయొచ్చు. Thank you very much.